ప్రజా దర్బారు ఇది నిర్వహించాలి అనేది ప్రతి నియోజకవర్గంలో ముందు నుంచి నారా Lokesh చెప్పిందే, ప్రభుత్వం కూడా చెప్పిందే. కానీ ఎమ్మెల్యేలు ఎంతవరకు చేశారు? ఎమ్మెల్యేలు ఎంతవరకు ఆ విషయంలో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు? అక్కడ దానివల్ల ప్రభుత్వానికి కానీ టీడీపీకి కానీ నారా Lokesh కానీ లాభమా నష్టం అంటే ఖచ్చితంగా నష్టమే. ఎందుకంటే ఎవరు ఎక్కడ ఏమి చేయట్లేదు, అది ఓపెన్గా ఆయనకే అర్థమైంది. అక్కడ చేసి ఉంటే కనుక 4000 మంది వచ్చి ఇక్కడ 4 గంటల పాటు క్యూలో నిలబడి ఉండేవారు కాదు. వాళ్ళు రాసిన దాని ప్రకారం మాట్లాడుకున్నారు. దాని గురించి మళ్ళీ ఇంకో వీడియోలో సెపరేట్గా మాట్లాడుకోవడం. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఎమ్మెల్యేలు అంత కరెక్ట్గా పనిచేసి ఉండుంటే తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా మంచి ప్రయోజనం చేకూరుండేది, మంచి పేరు వచ్చి ఉండేది, ప్రజల్లో కూడా మా సమస్యలు మా నియోజకవర్గంలోనే పరిష్కారం అవుతున్నాయని ఉండేది. కానీ నిజంగా పరిష్కారం అవుతాయా? జస్ట్ ఒక 100 సమస్యల్లో ఒక 10-15 అయితేనే చాలా గ్రేట్. ఎందుకంటే ఇందులో ఎక్కువ సివిల్ వివాదాలు ఉంటాయి, ఎక్కువ వాళ్ళ ఇంటి వివాదాలు ఎక్కువ ఉంటాయి. స్థలం కబ్జా చేశారనో, ఆస్తి తగాదాలు, లేదంటే సరిహద్దు వివాదాలు, ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. ఇవి ప్రజాప్రతినిధుల దగ్గరికి వస్తూ ఉంటారు. కొన్నిసార్లు అది పంచాయతీలు కూడా జరుగుతూ ఉంటాయి. రాజకీయ పంచాయతీలో, రచ్చబండ పంచాయతీలో అంటారు, అక్కడ కూడా అవ్వాలి. కానీ అది కూడా జరగట్లేదు ఇక్కడ. అది అంటే ఫైనల్గా ఏమవుతుంది అంటే ఎమ్మెల్యేలు చేయాల్సినవి చేయకపోవడం వల్ల, ఎమ్మెల్యేలు సరిగ్గా నారా Lokesh గారి సూచనలు, రాష్ట్ర ప్రభుత్వ సూచనలు పాటించకపోవడం వల్ల, పార్టీ తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాల్ని సరిగ్గా అవలంబించకపోవడం వల్ల నష్టం ఎవరికి అంటే పార్టీకే. ఇది తాజాగా తెలిసి వచ్చింది నారా Lokesh గారికి. మరి దీని మీద ఇంకా ఎలాంటి చర్యలు ఉంటాయనే చూడాలి.